వీ నైన్ న్యూస్కి స్వాగతం ఇప్పుడు హెడ్లైన్స్ విశాఖ వాల్తేరి డిపో ఏపీఎస్ ఆర్టీసీ డిపో రామారావుని సస్పెండ్ చేయడంతో ఈరోజు పంతొమ్మిది రోజు చేరిన నిరాహార దీక్ష ఈరోజు కృష్ణకుమార్ రాజు ఇతర ప్రముఖులు విచ్చేశారు రామారావు సస్పెండ్ ఎత్తువేయాలి వారి మేనేజర్కు పనిష్మెంట్ ఇవ్వాలని పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు నేషనల్ మజ్దూరు యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు పంతొమ్మిది రోజు జరిగింది నిరాహార దీక్ష డిపో డ్రైవర్గా చేస్తున్నాను నేషనల్ నేను ప్రెసిడెంట్గా చేస్తున్నాను అండి ఈ వాళ్ళ డిపోలో అనేక సంవత్సరాల మీద ఇప్పటికీ నలభై రోజుల నుంచి అనేక రకాలుగా దప్ప దప్పాలుగా ప్రింటెడ్ బ్యాధ్యులు గేట్ ధర్నాలు అన్నీ చేసాయి వాటికి రిజర్వ్ ఫార్టీలో కూడా పంతొమ్మిదో రోజు చేస్తున్నాం ఇంకా మేనేజ్మెంట్ మొండి వైఖరి వల్ల ఈరోజు వాళ్ళతేరు చెలో వాళ్ళతేరు కార్యక్రమం పెట్టడం జరిగింది దీని మీద మా స్టేట్ జనరల్ సెక్రటరీ గారు ప్రెసిడెంట్ గారు అలాగా పల్లా శ్రీనివాస్ గారు తర్వాత విష్ణుకుమార్ రాజు గారు వీళ్ళందరూ వస్తారు చెలో అన్ని డిపోల నుంచి వచ్చి భారీ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి ఇది ఎప్పటికైనా మేనేజ్మెంట్ దిగి వచ్చి మా సమస్యలు తీర్చాలని నేను కోరుకుంటున్నాను నా పేరు నూర్జహాన్ అండి నేను పబ్లిసిటీ సెక్రటరీగా చేస్తున్నాను ఈఎన్మీ గ్రూప్లోని అయితే ఈ రామారావు గారు కానీ అక్రమంగా సస్పెండ్ సస్పెండ్ చేశారండి దానివల్ల మేము ఈ నిరాహార దీక్షలు అవి మొదలుపెట్టాము అయితే డిపోలో ఎన్నో సమస్యలు ఉన్నాయి వాటిలేవీ పట్టించుకోవట్లేదు వాటి మీద అసలు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు చాలా ఇబ్బంది పడుతున్నాం అండి ఈ టిమ్ముల విషయంలో కానీ బస్సుల కండిషన్ బాగోట్లేదు రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇవేవి పట్టించుకోవట్లేదు కానీ అతను తెలియకుండా అంటే పొరపాటు జరిగింది జరగలేని అన్నది పొరపాటు జరిగింది దాన్ని పెద్ద తప్పుగా తీసుకొని ఇది సస్పెండ్ చేసేయడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మేనేజ్మెంట్ ఈ స్పీడ్ ఏదో మాకు ఎంప్లాయీస్కి సహాయం చేయడంలో ఉంటే డిపో ఎప్పుడో ముందుకు వెళ్తుంది ఇప్పుడు డిపో మేనేజ్మెంట్ను మేము ఉద్యోగులు ఉన్నామంటే ఒక ఐక్యత ఉండాలి సార్ అలా అలా ఉన్నప్పుడే మన ఇద్దరికి మధ్య సంబంధం అలా ఉన్నప్పుడే డిపో మా పైకి లాభాల్లోకి వెళ్తుంది ఇబ్బందులు ఏమైనా ఉంటే చూసుకోవాలి అలా కాకుండా వాళ్ళు ఏమో మమ్మల్ని శత్రువుల్లో చూస్తున్నారు ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు పాపం డ్రైవర్లు నానా కష్టపడి లైన్లోకి వెళ్తున్నారు వచ్చే వచ్చేసరికి కరెక్ట్గా అక్కడ బంకు దగ్గర కాసి ఎంతకేం పేలు తీర్చామని వేధిస్తున్నారు ఇక్కడ అలాగనే ఏదైనా షాపులో ఆపకపోతే కంప్లైంట్లు జనాలు ఎక్కువ మంది ఫుల్గా నిండిపోయినా సరే ఆపకపోతే కంప్లైంట్లు ఇక్కడికి వచ్చి మా కౌన్సిలింగ్లు మేము ఎక్కడ డ్యూటీ చేయగలం సార్ ఎక్కడ పడితే అక్కడ చెకింగ్లు స్క్వాడ్లు ఇంకేలా పాయింట్ రాకముందు పది మందికి ఇంకా టికెట్ ఇష్యూ చేయకముందు అప్పుడు ఎక్కేస్తున్నారు ఎక్కడికైనా మేము డ్యూటీ చేసుకోగలం లైన్లోని ఒక ఇబ్బందా రెండు ఇబ్బందులా అట్ అస్సలు ఛార్జింగ్ కాయట్లేదు ఓ ట్రిప్ వెళ్ళేసరికి డబ్బీకి పడిపోతుంది ఇంకా మేము ఎక్కడ ప్రశాంతంగా డ్యూటీ చేయగలం అదే టిమ్లు కానీ పాడైపోతే మేము టికెట్లు కొట్టుకోవాలి ఆ టికెట్లు ఏమైనా ప్యాసింజర్స్ పాడిస్తే మళ్ళీ అది మాకే పనిష్మెంట్ అనమాట ఈ విధంగా వేధిస్తుంటే ఎక్కడికైనా చేయగలం సార్ మేము తెలుసు మరి ఈ సమస్యలను పరిష్కరించాల్సింది పోయి మీరే కొత్త సమస్యలు మాకు తీసుకొస్తున్నారు మరి ఇది అంతవరకు కరెక్ట్ అని ఆలోచిస్తున్నాం దప్పు దపాలుగా నిరసలు చేస్తున్నాం ప్రింటెడ్ బ్యాడ్జీలు పెట్టాము మరి తర్వాత బ్లాక్ రిబ్బన్స్ పెట్టాము మరి ఇప్పుడు నిరహార దీక్షలు రోజు కొనసాగుతున్నాయి మరి అక్కడ విష్ణుకుమార్ రాజు గారికి కరపత్రం ఇచ్చాము తర్వాత ఏమో ఈ ఏరియా ఎమ్మెల్యే గారికి ఇచ్చాము మరి ఇంత ఇది ఎంత నా పేరు అండి ఎన్ఎంఏ జాయింట్ సెక్రటరీని ఏదైతే ఈరోజు వార్త డిపోలో పంతొమ్మిదో రోజు నిరసన నిరహార దీక్ష చేస్తున్నాం ఇన్ని రోజుల నుండి నిరసన దీక్ష చేస్తున్నప్పుడు కూడా యాజమాన్యం నమ్మకం నీరెత్తినట్లు దున్నపోత మీద వర్షం పడినట్లు ఇటువంటి చలనం లేకుండా స్పందించకుండా సమస్య పరిష్కరించుకుపోయి రెచ్చగొట్టే పోకట్లే చేస్తుంది ఒక సమస్యను పరిష్కరించకుండా ఉద్యోగులు భయప్రాంతలు చేయాలనే ఉద్దేశంతో కొత్త కొత్త ప్రాబ్లంను సృష్టించి ఏదో ఒక విధంగా ఉద్యోగులు భయప్రాంతలు చేస్తున్నారు ఇది మంచి సాంప్రదాయం కాదు మాకు వాళ్ళ తిట్టి పోండి ఇటువంటి మా చెడు అభిప్రాయం కానీ భేదాభిప్రాయాలు కానీ లేవు కానీ కలిసికట్టుగా పంచాద్దామన్న ఉద్దేశంతో మేము శాంతియుతంగానే దేశాలు దీక్షలు చేయదలుచుకున్నాం ఆ విధంగా ఇప్పటికీ పంతొమ్మిది రోజు పంతొమ్మిది రోజులు నేను కంటిన్యూస్గా నిర్హారీ చేస్తున్నప్పుడు కూడా ఇటువంటి చర్చలకు పిలకోగా పైగా దొంగ మిషన్లు ఇచ్చి బ్రీత్ ఎన్లైజర్ పెట్టి మందు తాగినోళ్ళకు కూడా పాయింట్లు వచ్చేటట్లు చేసి ఏదో ఒక విధంగానే ఇరుకుని పెట్టాలి ఉద్యోగులు భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి పనికిమాల చ చవకబారిన తెలివితేటలతోని ముందుకు వెళ్తుంది మేనేజ్మెంట్ అది ఎప్పటికీ ఉద్యోగులకి యాజమాన్యానికి ఎప్పటికీ అది మంచి మంచిది కాదు అలాగే ఈ టీటీఆర్ దృష్టికి వచ్చేసరికి కేవలం మమ్మల్ని ఉద్దేశించి ఉద్యోగాలు భయప్రాంతం చేయాలని ఉద్దేశించి ఎటువంటి టీఏసీ పాయిల్ లేకుండా నచ్చిన చోట కనీసం ఇక్కడ స్టేజ్లో టికెట్లు ఎక్కారంటే రెండు అడుగుల ముందే చెకింగ్ చేసేటట్లు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు కూడా మా మీద భయప్రాంతులకు గుర్తి చేస్తున్నారు మా డిబ్బ పరంగా వచ్చేస్తే రూమ్ అసలు అధ్వా ఎంత అధ్వానంగా ఉందంటే అక్కడ అంతవన్నది ఇక్కడ ఈ డిపో పరిధిలో మందు తాగినోళ్ళు బాటలు పట్టుకున్న డిఎం అసంఘ్య కార్యకాలు అన్నీ జరుగుతున్నా అతను చూస్తున్నారు కానీ ఎటువంటి చలన చర్య తీసుకోవట్లేదు మరి అది ఎంతవరకు సంబంధించిన ఆలోచించండి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు చలో వాళ్ళతో డిపో కార్యక్రమానికి మేము పిలుపునిచ్చాము ఈ పిలుపు ఇంచుమించి ఒక రెండు వేల మంది వరకు హాజరవుతారు మా ఉద్యమాన్ని నిరసన ద్వారా తెలియజేయదలుచుకున్నాం జిందాబాద్ మేనేజ్‌మెంట్ కొండ వేయకరే జై జై మేనేజ్‌మెంట్ కొండ వేయకరే జై జై ఆ నాయవ సమస్యలు పరిష్కరించాలి ఆ నాయవ సమస్యలు పరిష్కరించాలి మేనేజ్‌మెంట్ కొండ వేయకరే జై జై వసత్ర నాగత్తు వందనాలి వైశ్రేసు నాగత్తు వందనాలి అల్లడి నాగత్తు వందనాలి ఈజిబెక్క నాగత్తు వందనాలి ఈ మీటింగ్ ఇట్లా

तो <laughs> आත হা वाग। కనీస <Gã> సౌకర్యాలు <entender it� landoners> విశాఖ జిల్లాలో విశాఖ డిపిటీఓ గారు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అనేక రకాలుగా గత రెండు సంవత్సరాల నుంచి ప్రతి డిపోలో కూడా ఉద్యోగులు ఇబ్బంది పడుతూ కేంద్ర కార్యాలయ ఆదేశాలను గౌరవించకుండా ఉద్యోగులకు సిగ్గు జీతాలు నిరాకరిస్తూ నైటో డెలమెంట్స్ ఇవ్వకుండా చిన్న చిన్న కేసులకు అనవసరమైన పర్టిసిపెట్ చేస్తూ కేంద్ర కార్యాలయం సబ్జెక్ట్ అయితే వన్ బార్ నైన్టీగా సహకరించి ఉన్నారో అందుకు భిన్నంగా అనేక మంది ఉద్యోగులను సస్పెన్షన్లు రిమూల్ చేయడమే కాకుండా అప్పీల్ కూడా ఇవ్వకుండా అప్పీల్ ఇచ్చినప్పటికి కూడా తీవ్రమైన పనిష్మెంట్ ఇచ్చి ఉద్యోగ వర్గాన్ని అనేక రకాలుగా గత రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే అందులో భాగంగానే ఈ వాల్తేరు డిపోలో కూడా ఇక్కడ ఉన్నటువంటి సుధాకర్ డిపో మేనేజర్ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీట్ ఎమ్మెల్యే ఉన్నారు చంద్రరామ్ గారు అదేవిధంగా డిపిటీఓ ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు ఆయన పూర్తిస్థల ఇన్వాల్వ్ అయిపోయి డిఎంస్ పవర్స్ కూడా తనే లాగేసుకొని కార్మికవర్గాన్ని ఇబ్బంది పెడుతూ ఇక్కడ కేఆర్ఆర్ అనే కండక్టర్లో చిన్న కేసులో ఈ రాష్ట్రంలో అట్లా కేసులు ఎక్కడ కూడా షార్ట్ షీడ్యూలు ఇచ్చే కేసు కాదు అది అనవసరంగా ఆ కండక్టర్ సస్పెండ్ చేయడమే కాకుండా అసలు వాళ్ళే సస్పెండ్ చేయడం వాళ్ళే లిఫ్ట్ చేసుకోవడం తిరిగి వాళ్ళే ఈరోజు ఇంకా డిపో ఇవ్వడం కూడా తీవ్రమైన అన్యాయం కూడా ఇది సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మన నిలు ఏదో ఈరోజు జిల్లా వ్యాప్తంగా దాదాపు ఏడు డిపోల నుంచి ఉద్యోగులందరూ కూడా ఇడిపో డివో కార్మికు వ్యతిరేకత విధానం వివసిస్తూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడం జరిగింది ఈ ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్మికులు ఇచ్చేసి ఉన్నారు ఈ కార్యక్రమం ఉద్యోగులందరూ భాగస్వాములై మరింత కార్మికులు చైతన్యవంతమేవిస్తూ ఈ డిపోటు వ్యతిరేక ఆందోళన చేసే అవసరమైతే ఉందనే సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా చిన్న చిన్న కేసులు కూడా ఈరోజు సస్పెండ్ చేస్తున్నాడు కేంద్రకారులు ఆదేశాలు గౌరవించట్లేదు సిక్కులకు జీతాలు ఇవ్వట్లేదు పనిష్మెంట్ ఉన్నారు మరి చాలా విషయాలు ఈరోజు ఈ డిపిటీఓ ఉద్యోగులు వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి మరి యాజమాన్యం కూడా తప్పనిసరిగా కేంద్రకారు యాజమాన్యం జోక్యం చేసుకొని ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమం మరింత ఉధృతమై జిల్లా వ్యాప్తంగా జోన్ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్మిక వర్గాన్ని జిల్లా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం చేసే పరిస్థితికి ఈ డిపిటీఓ గారు నేడు బదిలీ అయి ఈడీఓగా ఆయన వెళ్ళిన సందర్భంగా కూడా అక్కడ కూడా ఆయన వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని కూడా రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరి ద్వారా అర్థ శాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఈ రాష్ట్రం ఈ డిపో చాలా మెజార్టీ డిపో ఇది ఇక్కడే ఈ రకంగా ఇబ్బంది పెడుతుంటే రెండు సంవత్సరాల కాలంలో స్టీల్ డిపోలో సుదీర్ఘాల నలభై రోజులు ఉద్యమం చేశారు ఆ తర్వాత గాజువాగ్ డిపోలో అనేక రకాల ఉద్యోగ వర్గాన్ని ఇబ్బంది పెట్టారు జోన్ వ్యాప్తంగా దాదాపు నలభై రోజులు మా జోన్ల కట్టే ఆధ్వర్యంలో ఉద్యోగం చేశారు అక్కడ అయిపోయిన తర్వాత జిల్లా వ్యాప్తంగా దాదాపు ఇరవై ఇరవై రోజులు నిరాశ చేయడం జరిగింది అక్కడ జరిగిన తర్వాత ఆయన విధానం ఎక్కడ మాత్రం రాలేదు చర్చలు అంగీకరిస్తాడు అమలు చేయడు కమిటీ అంటాడు ఆ కమిటీ ఏ కమిటీ వస్తాడో ఎవరికి తెలియదు ఆ కమిటీ సంబంధం లేని కమిటీ వేశాడు ఇప్పుడున్నటువంటి ఈడీ గారు ఈ జిల్లా సంబంధించిన అధికారులతో సంబంధం లేని కమిటీ వేసి పరిష్కారం చేస్తామంటున్నాడు ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో చర్చల ద్వారా పరిష్కారం చేయాల్సినటువంటి అధికారులు ఇక్కడ చర్చల ద్వారా పరిష్కారం చేయకుండా కనీసం ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగ సంఘ నాయకులు మెజార్టీ అసోసియేషన్ నాయకులు ఎవరైతే ఉన్నారో మా డిపో స్థాయి నాయకులు పరిష్కారం చేసే అంశాన్ని డైరెక్టర్ కమిటీ వేసి కాలయాపన చేసి చేయడం ఏ మాత్రం సబబు కాదు ఆ కమిటీకి ఏ మాత్రం పవర్స్ లేదు అదే కమిటీ కూడా జోన్ల వ్యాప్తంగా ఉద్యమం చేసినప్పుడు కమిటీ వేశారు కమిటీ వేసి ఈడీపోయింది చార్ట్ చాలా తప్పు జరిగినాయి ఈ తప్పులను సరిదిద్ది చార్ట్ వేస్తామని రిపోర్ట్ చెప్పినప్పుడు కూడా జానవారి నుంచి ఇప్పటి వరకు ఈడీపోలో చార్ట్ వేసిన పోలేదు ఇక్కడ ఈ పార్టీలో అమలు రేపు ఆపరేషన్ హెడ్ ఎవరు అయితే వస్తూ వస్తున్నాడు ఈ రాష్ట్రంలో డ్యూటీ చార్ట్లు డ్యూటీ చార్ట్లు అంతా కూడా సిస్టమేటిక్ ఉన్నారు ఈ జిల్లాలో ఒక్క ఒక్కొక్క డిపో లో చార్ట్ రాజు ఒక డిపోలో ఒక రకంగా వేస్తాడు వాళ్ళ డిపోలో ఒకరు వేస్తాడు శివాచలం ఒక రకంగా వేస్తాడు విశాఖలో ఒక ఇక్కడ అధికారులు ఇక డివిఎం గా ఇక్కడే పనిచేస్తున్నారు డిపిడిఓ ఇక్కడే ఇక్కడ పనిచేస్తున్నారు అదే ఎగ్జిక్యూ డైరెక్టర్ ఈ జోన్లో లో పనిచేస్తున్నటువంటి ఈ రీజన్ లో అధికారులందరూ కూడా ఎక్కడ కాలు కూడా ఈ జిల్లాలో ఈ జోన్లో లో పనిచేస్తుంటే కార్మిక వర్గం శాపం తగిలి ఈ జిల్లాలో పనిచేసే ఉద్యోగులు సుదూర ప్రాంతానికి వెళ్లే పరిస్థితికి ఉద్యోగులు కారణము అయినది మా వసంతరావు గారు ఎవరికన్నాదో సుధాకర్ గారు డిపోమేర్ గారి లెవెల్లో పరిష్కారం చేసే సమస్య ఇది గౌరవ్ డిపిటీ గారు పరిష్కారం చేయకపోగా ఈడీ వాళ్ళకి వెళ్ళి కమిటీ చేసి నిన్న కమిటీలో ఒక లెటర్ ఇచ్చారు ఈ రాష్ట్రంలో దాదాపు నేను ముప్పై ఐదు ఏళ్ళు ఆర్గనైజ్ లో ఉన్నా లెటర్ అట్లా ఎక్కడ చూడలే ఏం లెటర్ ఇచ్చారు ఆ కండక్టర్ ఎవరైతే ఉంటారో అతన్ని తిరిగి అదే ఉపయోగిస్తున్నాము కానీ తీవ్రమైన కమిషన్ చర్యలు తీసుకోబడతాయి ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నాడు ఎవరిచ్చారు ఆ మేడం గారు ఇచ్చిన ఆదేశాలు స్పష్టంగా అంటే ఎక్కడైనా డిపోమే అనేది డిసిప్లి తీసుకుంటాడు కానీ క్రమశిక్షణ తీసుకుంటాడు కానీ ఆయనే నేను మరింత క్రమశిక్షణాచరణ తీసుకుంటున్నాడు అని చెప్తే ఆ ఉద్యోగికి రిమూవ్ చేస్తారా రిమూవ్ చేస్తే ఎగ్జిక్యూటేటర్ కూడా ఆ పిల్లలు నువ్వే చెప్తూ ఉన్నావు నువ్వు ఇచ్చిన ఆర్డర్ చెప్తూ ఉంది ఆ ఉద్యోగం ఇక్కడే పనిచేసే తీసుకోమంటే డ్యూటీ తీసుకుంటాము రెండో వాడు ఇలాంటి లేని వ్యక్తి దాదాపు ముప్పై రెండు ముప్పై రెండు సంవత్సరాలు సమస్య కోసం పనిచేసిన వ్యక్తి నెంబర్ టూ లో ఉన్నాడు పనిష్మెంట్ ఎలాంటి లేకుండా ఆర్డర్ సెటిస్ఫైడ్ చేసి ప్రమోషన్ సౌకర్యం కల్పించి ఇదే డీపీలో పనిచేసే విధంగా ఓడీలో ప్రమోషన్ ఇచ్చేవారు కూడా గతంలో ఏం డ్యూటీ చేస్తున్నాడో అదే డ్యూటీలో ఇచ్చే విధంగా కూడా ఆర్టీ చర్యలు తీసుకుపోతే ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మంత్రి రికార్డ్ చేసేది ఈ ఉద్యమం ఇక్కడతో ఆగదు ఆర్థిక శాఖ ఏదైతే ఉందో ఖజాన శాఖ దగ్గరికి వెళ్తే వాళ్ళ సప్లిమెంటరీ బిల్కి వెళ్తే ఎప్పుడు జీతాలు వస్తాయి తెలియని పరిస్థితి మరి జీతాలు అదే విధంగా కమిటేషన్లు ఇవ్వరు సకాలంలో స్పెషల్ చేయనప్పుడు ఏదైనా సుదీర్ పంత స్పెషల్ అదే విధంగా రాజకీయ పార్టీ సభలకు వెళ్ళినప్పుడు ప్రభుత్వ ప్రభుత్వ సభలకు వెళ్ళినప్పుడు ఉద్యోగం పేర్లు వస్తే కేంద్ర కార్యాలయం ఆదేశాలు ఇస్తే పేర్లు ఉండే ఉద్యోగులకు లీవులు వేస్తూ ఉన్నారు అనాజిక పాలన కొనసాగుతుంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ అట్టి సేతమైన ప్రయత్నం చేస్తూ ఉద్యోగ వర్గాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారు చేసే భాగంగానే ఈ ఉన్నతాధికారులు ప్రభుత్వ వ్యతిరేక చర్య చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం మేల్కొని అధికారులకు చెప్తారు ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా అక్కడ చెప్పి ఉన్నాం రవాణా శాఖ మంత్రులు గారు చెప్పి ఉన్నాం ఎండి గారు కూడా మన ట్రాన్స్ఫర్ ఆర్డర్ రాక మునుపు ఎండి గారు కూడా చెప్పి ఉన్నాం కాబట్టి మా సమస్యలన్నీ న్యాయమైనవి కొంత సకాలంలో నువ్వు అప్పీల్స్ అన్ని పరిష్కారం చేయాల్సిందే మహిళా ఉద్యోగులు ఈ మీటింగ్ కూడా వందల మంది కూర్చున్నారు ఈ జిల్లాలో మహిళా ఉద్యోగులకు ప్రత్యేక సెలవు ఏదైతే ఉందో చైల్డ్ కేర్మా అడిగితే ఈ పోల ఒకరికి ఇస్తే రెండో ఉద్యోగులు లేదు వాళ్ళు ఇచ్చేసరికి వాళ్ళ ఏజ్ లిమిట్స్ తారిపోతాయి పిల్లలు ఏజ్ అందరు ఉద్యోగులకు చైల్డ్ కేర్ చైల్డ్ కేర్ లీవ్ రాకుండా అధికారులకు కాదేశీలు ఇచ్చే అనేక రకాల ఇబ్బంది పెడుతూ ఉన్నారు అక్కడ స్టీల్ లో ఉన్నటువంటి అక్కడ చటర్జీ గారు ప్రవీణమ్మ గారు ఇక్కడ ఉన్న సుధాకర్ గారు ఇక్కడ రకరకాల డిపో ఆర్టీసీ ఉద్యోగులకు వ్యతిరేకంగా ఈ సత్యనారాయణ గారు ఇక్కడే డిఎం ఇక్కడే డివిఎం మరి ఇక్కడే రేపు ప్రమోషన్ తీసుకుని ఉండే పరిస్థితి ఈ అధికార వర్గానికి ఆర్టీసీ ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం తగిన మూల్యం అధికారులు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా సమయం అయిపోయిన తర్వాత మా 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 ఈ జిల్లాలో ఉన్నటువంటి మా ఆఫీస్ పేరెట్స్ అదేవిధంగా జోనల్ కమిటీ కూర్చొని తదుపరి ఆందోళన కార్యక్రమాన్ని మా సమస్యల పరిష్కారం కోసం తీవ్రమైన ఆందోళన కార్యక్రమాన్ని నిర్ణయించు చేయడం జరుగుతున్న మరి సందర్భంగా మీ ద్వారా ఆర్టీసీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తూ మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జోనల్ కమిటీ ఆధ్వర్యంలో డిపో కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్థానిక ఎమ్మెల్యేలు కలవడం జరిగింది అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు ఆయన ఎవరైతే ఉన్నారో అల్లా శ్రీనివాస్ గారు హైలీ ఎడ్యుకేటెడ్ ఎంటెక్ అయ్యేట బాగా తెలివైన వ్యక్తి దాదాపు మూడు సార్లు నాలుగు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎంత ఉన్నారో వారికి కూడా అభివృద్ధి జరిగింది మా గౌరవ మేనేజర్కు తప్ప ఆ డిపో మేనేజర్ సస్పెండ్ చేస్తే తప్ప ఇక్కడ ఉద్యమం ఆగదు కూడా సందర్భంగా మీ ద్వారా అర్థిక యాజమాన్యానికి ప్రత్యేకంగా డిపిటిఓ గారికి బదిలీ అయిపోయి మా మొఖం కూడా చూడడానికి ఇష్టపడట్లేదు ఆయన రేపు అక్కడ మా ముఖాలు చూడాలా ఇక్కడ మొత్తం మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది ఈవి రెడ్డి రాష్ట్ర అధ్యక్షులు ఇంత పెద్ద ఉద్యమాన్ని అప్లై చేసినటువంటి డిపో కమిటీకి జిల్లా కమిటీకి జోనల్ కమిటీకి ఈ జోన్ లో పనిచేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు పక్క జిల్లాల నుంచి వచ్చేసినటువంటి అన్ని డిపోల నాయకత్వానికి రాష్ట్ర కమిటీ తరఫున మద్దతు దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని స్టాఫ్ రూముల్లో కనీస సౌకర్యాలు అన్ని స్టాఫ్ రూముల్లో కనీస సౌకర్యాలు